శరత్ తనకిష్టమైన క్రికెట్ మ్యాచ్ సీరియస్గా చూస్తున్నాడు. అంతలో మాహీకి ఫోన్ వచ్చింది. వెళ్ళి టేబుల్ మీదున్న ఫోన్ తీసుకుని చూసింది. శంకర్ చేస్తున్నాడు ఫోన్. ఫోన్ తీసుకుని బెడ్రూంలోకి వెళ్ళి బెడ్డుపైన బోర్ల పడుకుని ఫోన్ లిఫ్ట్ చేసింది. ఏంటీ బిజీయా అన్నాడు అటునుండి శంకర్. లేదు, చిన్న బయట టీవీ చూస్తున్నాడు, నేను బెడ్రూంలోకి వచ్చాను, అందుకే లేట్ అంది కాళ్ళు ఎత్తి ఊపుకుంటూ. ఎలా ఉన్నాయి చీరా, రింగ్ అన్నాడు శంకర్. చాలా చాలా బాగున్నాయి, మీ అన్నదమ్ములిద్దరికీ మంచి టేస్టుంది అంది నవ్వుతూ మాహీ. ఇద్దరికా అన్నాడు అర్థంకాక శంకర్. చిన్న కూడా ఒక గిఫ్ట్ తెచ్చాడు అంది నవ్వుతూ. అవునా, వాడు ఎవ్వరికీ గిఫ్టివ్వగా నేను చూడలేదిప్పటివరకు, వదినని ఇప్పట్నుండే కాకపడుతున్నాడు వాడు అన్నాడు నవ్వుతూ శంకర్. మరి మాహీ అంటే ఏమనుకున్నావ్? జ్యువెలరీ బాక్స్ తెచ్చాడు, చాలా క్యూట్గా ఉంది. చీర నువ్వే సెలెక్ట్ చేశావా లేక ఎవర్నైనా తీసుకెళ్లావా అని అడిగింది. లేదు, నేను ఒక్కడనే వెళ్ళాను, ఎందుకు అన్నాడు శంకర్. హ్మ్, అవునా, చాలా బావుంది చీర, అందుకే అడుగుతున్నాను అంది కాళ్ళు ఊపుకుంటూ. హాల్లో మ్యాచ్ అయిపోయింది అని శరత్ లేచి వదిన ఎక్కడ ఉంది అనుకుంటుంటే బెడ్రూం నుండి మాట్లాడుతున్న సౌండ్ విని బెడ్రూం వైపు వెళ్ళాడు. డోర్ దగ్గరకు వెళ్ళి బెడ్డుమీద చూసి అలాగే నిల్చుండిపోయాడు. మాహీ లంగా మోకాళ్లవరకు పడి ఉంది. కాళ్లపట్టీలు పిక్కలవరకు వచ్చికాళ్లు తెల్లగా మెరుస్తున్నాయి. తను కాళ్లు ఊపుతుంటే గజ్జెలు లయబద్ధంగా సౌండ్ చేస్తున్నాయి. మాహీ కాళ్లవైపు అలాగే చూస్తుండిపోయాడు శరత్. శరత్ వచ్చిన సంగతి మాహీకి తెలియదు. శంకర్తో మాట్లాడుతోంది. మాట్లాడుతూ బోర్ల తిరిగింది. ఎదురుగా డోర్ దగ్గర నిల్చున్న శరత్ని చూసింది. అలా బోర్ల తిరగడంతో పైటకి పిన్ను పెట్టుకోలేదనుకుంటా పైట మొత్తం బెడ్డుమీద పడి లంగా జాకెట్తో లంగా బొడ్డు కిందకి పోయి చూడడానికి చాలా సెక్సీగా అనిపించింది. కొన్ని క్షణాలు మాహీ అందాలు తనివితీర చూసి తడపడుతూ అన్నయ్య చేశాడా వదినా అన్నాడు శరత్ లోపలి వస్తూ. మాహీ తాపీగా పైటను సర్దుకుంటూ అవునన్నట్టుగా తల ఊపి ఇదిగో చిన్న వచ్చాడు అంటూ వాడికి ఫోనిచ్చింది. అన్నయ్యా ఎప్పుడొస్తున్నావ్ అన్నాడు వాడు ఆతృతగా. లేదు చిన్నా, నేనేమీ రావడం లేదు, విజయవాడలోనే ఇంకా పని ఉంది నాకు. నువ్వు మెల్లగారా, పర్లేదు, ఎలాగూ హాల్డేస్నే కదా అన్నాడు అటునుండి శంకర్. సరే అన్నయ్యా, వదిన ఎలా చెప్తే అలా అన్నాడు వదినవైపు చూసి నవ్వుతూ. మాహీ లేచి బెడ్డుమీద కూర్చుని వాడిని పక్కన కూర్చోపెట్టుకుంది. వాడు మాహీకి ఫోన్ ఇచ్చాడు. నీకంటే నా మరిదేనయ్యం అంది ఫోన్లో శంకర్తో.
చొరవగా శరత్ భుజంమీద చేయివేసి. అవునా, ఎందుకలా? అన్నాడు నవ్వుతూ శంకర్. నేను ఎలా చెప్తే అలా వింటాడు అని శంకర్కి చెప్తూ శరత్ని ముద్దుగా గట్టిగా పట్టుకుంది. అలా పట్టుకునేసరికి తన ఎడమ సన్ను వాడి భుజానికి మెత్తగా తగిలి ఏదోలా అయింది వాడికి. ఇద్దరూ మాట్లాడుకుంటున్నారు కాని అవేమీ వాడికి వినిపించడం లేదు. మాహీ శరీరం అలా తాకుతూంటే వాడు ఊహల్లో ఉండిపోయాడు. కాసేపయ్యాక మాహీ ఫోన్ పెట్టేసి శరత్ వైపు చూసి, చిన్నా, ఏంటి, ఏ లోకంలో ఉన్నావు, ఏమాలోచిస్తున్నావు అంది నవ్వుతూ ముఖం మీద పడుతున్న ముంగురులని సవరించుకుంటూ.